హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొహరం పండగ చేసుకునే చక్కెర అప్పడాలు చేస్తున్నా. చూడండి, గోధుమ పిండి, ఎక్కువగా మొహరం పండగలో చేసుకుంటారండి ఈ చక్కెర అప్పడాలు. గోధుమ పిండి, చక్కెర చాలా బాగుంటుందండి ఇది చక్కెర అప్పడాలు. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు. అప్పడాలు టేస్ట్ కోసం కొంచెం వేసినారండి సాల్ట్, కొంచెం వేసుకుంటే చాలు. వాటర్ వేసి కలుపుకుందాం. కూల్ వాటర్ అండి ఇది. పెద్దోళ్ళైనా చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారండి. నెల 2 నెలలు ఉంటాయండి చక్కెర అప్పడాలు. సూపర్గా ఉంటాయి చక్కెర అప్పడాలు. ఒకసారి మీరు ట్రై చేయండి. మొహరం పండగలో చేసుకుంటారు చాలామంది. చక్కెర వచ్చి మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ కొట్టుకోవాలండి. చూపిస్తాను అది కూడా. ఫస్ట్ పిండి కలిపేసి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం.
మెత్తగా కలిపేసినానండి పిండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసి కలిపేద్దామండి మెత్తగా. 15 నిమిషాలు నానబెట్టేద్దాం. నూనె అంతా బాగా కలిపేసినానండి. 15 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. హాఫ్ కప్ చక్కెర అండి, పొడి కొట్టేసుకుందాం. అయిపోయిందండి. ఇట్లా మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలా. చక్కెర మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలండి. ఇంకా పక్కన పెట్టేసుకుందాం. చపాతీ పిండి బాగా నానిందండి. చూడండి, బాగా నానిపోయింది 15 నిమిషాలకి. ఇప్పుడు చిన్న చిన్న వంటలు చేసుకుందాం. ఈ మాత్రం ఉంటే చాలండి అప్పడాలకి సైజు. అన్నీ ఈ మాదిరిగానే వంటలు చేసేసుకోవాలా.
అన్ని వంటలు చేసేసుకున్నానండి. గిన్నెలో తీసేసుకుంటా. పక్కన పెట్టేసుకుందాం. ఒకటి తీసుకుందాం. చిన్న పూరీలు చేసేసుకోవాలండి. పలసంగా చేయాలా, ఎందుకంటే అప్పడాలు కదా అయ్యి, పలసంగా చేసుకోవాలండి. పలసంగా వచ్చేసిందండి అప్పడము. ప్లేట్లో కొంచెం పొడి చల్లుకుందాం అతుక్కోకుండా. అన్నీ అట్టే దుద్దేసుకుందామండి అప్పడాలు.
మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చక్కెర అప్పడాలు. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ అండి, ఇది భిన్న అయిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, అన్నీ దుద్దేసుకున్నా. చూడండి, ఈ మాదిరిగానే దుద్దేసుకోవాలా. ఇప్పుడు ఆయిల్లో వేయించుకుందాం పోయి అప్పడాలు. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిందండి, అప్పడం వేసేసుకుందాం. రెండు పక్కల కాల్చుకోవాలండి, బాగా కాల్చుకొని చూడండి బాగా కాలింది అప్పడం మాదిరిగా. ఈ మాదిరిగా ఉండాలా గట్టిగా. ఈ మాదిరి కాల్చుకోవాలండి అప్పడాలు. ప్లేట్లోకి తీసుకుందాం.
తీసేసుకుందామండి, కాలింది. చూడండి, ఈ మాదిరి కాలాల. అయిపోయిందండి చక్కెర అప్పడాలు. చూడండి, అప్పడం ఇట్ట పెట్టుకోవాలా, చక్కెర పొడి ఇట్లా చల్లుకోవాలండి. వేడి వేడి అప్పడాల మీద పొడి చల్లితే బాగా అతుక్కుంటుందండి. ఈ పక్క చల్లేసి మళ్ళీ అటు తిరిగేసి ఈ పక్క చల్లాలండి. వేడి ముందర చల్లితే బాగా అతుక్కుంటుంది పొడి. మీరు కావాలంటే చిన్న చిన్న అప్పడాలైనా చేసుకోవచ్చు. చూడండి, మాదిరిగా అన్నిటి మీద ఇటు చల్లేయాలండి పౌడర్. వేడి వేడి ముందర చల్లితే బాగా అతుక్కుంటుంది చక్కెర పౌడరు. చూడండి, అంతేనండి, చక్కెర అప్పడాలు చాలా బాగుంటాయి. రెడీ అండి చక్కెర అప్పడాలు. ఎలా చేయాలో చూపించినాను, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ఇష్టంగా తింటారు. తుంచుకొని తినేయడం ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.